నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తప్పుడు పత్రాలు సృష్టించి ఒకే భూమిని పలువురికి అమ్మి అమాయక ప్రజలైన విక్రయదారులను మోసం చేసి బెదిరింపులకు గురిచేసిన ఘటనలో ఏడవ డివిజన్ కార్పొరేటర్ భర్త ఆకుల ప్రకాష్తో సహా ఐదుగురిపై కేసు నమోదు చేసిన కరీంనగర్ రూరల్ పోలీసులు. ఒకటి తమ్ముడు నరసింహరావు, రెండు ఆకుల ప్రకాష్, మూడు మొహమ్మద్ అబ్దుల్ హఫీజ్, నాలుగు ఉప్పు సురేష్, ఐదు కట్టా రమ్య. ఏ రెండుగా ఉన్న ఏడవ డివిజన్ కార్పొరేటర్ భర్త అయిన ఆకుల ప్రకాష్ను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా నిందితుడుగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించి జైలుకు తరలించారు.